Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ వీడియో యొక్క లింక్ని షేర్ చేయండి. దాదాపు రోజు 10 న్యూస్ పేపర్ చదువుతున్న నేను మన వాట్సాప్ ఛానల్ గ్రూప్లో ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని పోస్ట్ చేస్తున్నాను ప్రతిరోజు కూడా. మీరు కనుక వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వాలనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో దాని యొక్క వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ ఉంది. ఆ లింక్ పైన క్లిక్ చేసి మన వాట్సాప్ ఛానల్ని ఫాలో అవ్వండి. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎవరు కూడా 100% Economy classes upload చేయలేదు. మొదటిసారిగా మనం మన Economy క్లాసెస్ని Economy venkatesh sir యాప్లో, Economy venkatesh sir యాప్లో, Economy venkatesh sir యాప్లో మనకి 100% Economy with concept ఓరియంటెడ్తో Economy background లేని వాళ్ళు కూడా Economy నేర్చుకునే విధంగా మనం ఈ యాప్లో మనం అప్లోడ్ చేయడం అనేది జరిగినది. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. 9030539097కి కాల్ చేయండి. ఓకేనా? 97కి కాల్ చేయండి. ఓకేనా? ఏదైనా డౌట్ ఉంటే. అయితే ఈరోజు మోస్ట్ ఇంపార్టెంట్ ఒక టాపిక్, కమింగ్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో రానున్నటువంటి ఏ పోటీ పరీక్ష అయినా, ఏ స్థాయి పోటీ పరీక్ష అయినా కంపల్సరీ ఒక ప్రశ్న ఈ టాపిక్ నుండి పడేటటువంటి ఒక టాపిక్ ఏదనేసి అంటే, జాతీయ ఆదాయంలో 4 పదాల మధ్య తేడా చెప్పేటప్పుడు నాలుగవ పదము వాస్తవ ఆదాయం వర్సెస్ నామమాత్రపు ఆదాయం అనే ఒక టాపిక్ ఉంటుంది. ఈ టాపిక్ని సింపుల్గా, సింగిల్ వేలో సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను చూడండి, జాగ్రత్తగా వినండి. మొదటిసారిగా ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో, ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో ఉత్పత్తి అయినటువంటి ఉత్పత్తిని ధరతో గుణిస్తే దాని యొక్క ఉత్పత్తి విలువ వస్తుంది. అయితే ఏ ధరతో గుణించాలి అనేది ప్రశ్న. ఇక్కడ నామమాత్రపు ఆదాయం వర్సెస్ నామమాత్రపు సారీ వాస్తవ ఆదాయం వర్సెస్ నామమాత్రపు ఆదాయం మధ్య తేడా మనం తీసుకునే ధరను బట్టి మనం వాస్తవ ఆదాయమా నామమాత్రపు ఆదాయమా అని చెప్పచ్చు. మొదటిది మనము నామమాత్రపు ఆదాయం, నామమాత్రపు ఆదాయాన్ని మనం ఒకసారి చూద్దాం. దేశంలో ఒక సంవత్సర కాలంలో, దేశంలో ఒక సంవత్సర కాలంలో ఉత్పత్తి చేయబడినటువంటి ఉత్పత్తి విలువను అదే సంవత్సరం ధరతో గుణిస్తే నామమాత్రపు ఆదాయం వస్తుంది. ఓకేనా? అంటే 2023, 2024 సంవత్సరంలో ఉత్పత్తి అయినటువంటి ఉత్పత్తి విలువను అదే సంవత్సరం ధరతో గుణిస్తే మనకి నామమాత్రపు ఆదాయం వస్తుంది. నామమాత్రపు ఆదాయం వస్తుంది. ఈ నామమాత్రపు ఆదాయాన్ని ప్రస్తుత ధరల్లో ఆదాయం అని పిలుస్తారు. ప్రస్తుత ధరల్లో ఆదాయం అని పిలుస్తారు. నామమాత్రపు ఆదాయం అన్నా ప్రస్తుత ధరల్లో ఆదాయం అన్నా రెండు ఒకటే. అయితే ప్రస్తుత ధరల్లో ఆదాయాన్ని లెక్కిస్తే జాతీయ ఆదాయం వాస్తవంగా తెలియదు. కారణం ఏంటంటే ప్రస్తుతం ఆధార సంవత్సరంగా దేశంలో 2011-12 ఉంది. ప్రస్తుతం నడుస్తున్న సంవత్సరం ఆర్థిక సంవత్సరం 2025-26. 2011-12 చూస్తే ధర విపరీతంగా పెరిగిపోయి ఉంటుంది. ధర పెరిగినంత వేగంగా ఉత్పత్తి పెరిగి ఉండదు కాబట్టి నామమాత్రపు ఆదాయానికి బదులుగా వాస్తవ ఆదాయాన్ని లెక్కించాలి. వాస్తవ ఆదాయాన్ని రెండు రకాలుగా లెక్కించవచ్చు. రెండు రకాలుగా లెక్కించవచ్చు. ఒకటేమనేసి అంటే ప్రస్తుత సంవత్సరంలో ఉత్పత్తి అయినటువంటి ఉత్పత్తి విలువను ప్రస్తుత సంవత్సరం ధరతో కాకుండా స్థిర ధరల్లో గుణించాలి. అనగా ఆధార సంవత్సరం ధరలతో గుణిస్తే మనకి వాస్తవ ఆదాయం వస్తుంది. అనగా 2023-24లో ఉత్పత్తి అయినటువంటి ఉత్పత్తి విలువను అదే సంవత్సరం ధరలతో కాకుండా ఆధార సంవత్సరం ధరలతో గుణిస్తే మనకేమొస్తుంది అనేసి అంటే వాస్తవ ఆదాయం వస్తుంది. వాస్తవ ఆదాయం అన్నా ఆధార సంవత్సరం ధరలలో ఆదాయం అన్నా లేదా స్థిర ధరలలో ఆదాయం అన్నా మూడు ఒకటే. ఓకేనా? నెక్స్ట్ ఇది ఈ విధంగా ఒక రకంగా మనం వాస్తవ ఆదాయం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ రెండవది వాస్తవ ఆదాయం మరొక రకంగా కూడా గణించవచ్చు. నామమాత్రపు ఆదాయాన్ని ధరల సూచి ద్వారా, నామమాత్రపు ఆదాయాన్ని ధరల సూచి ద్వారా సర్దుబాటు చేస్తే కూడా మనకి వాస్తవ ఆదాయం వస్తుంది. అనగా వాస్తవ ఆదాయం ఈక్వల్ టు నామమాత్రపు ఆదాయం బై ధరల సూచి ఇంటూ 100, ఇంటూ 100 ఫార్ములా ఇది. నామమాత్రపు ఆదాయం అంటే ప్రస్తుత సంవత్సరం ధరలు, సారీ ప్రస్తుత సంవత్సరంలో ప్రస్తుత ధరలలో ఆదాయం, ప్రస్తుత ధరలలో ఆదాయం బై ధరల సూచి ఇంటూ 100, ఇంటూ 100. నామమాత్రపు ఆదాయం అంటే ప్రస్తుత ధరల ఆదాయమే కదా, కాబట్టి ప్రస్తుత ధరల ఆదాయం బై ధరల సూచి ఇంటూ 100 లేదా 100 బై ధరల సూచి ఇంటూ ప్రస్తుత ధరలలో ఆదాయం. అయితే మనకి ధరల సూచి అంటే తెలియదు. ధరల సూచికి ఫార్ములా, ధరల సూచికి ఫార్ములా కరెంట్ ప్రైసెస్ బై అనగా P1 by constant price, constant price అనగా P0 into 100. అంటే ధరల సూచిని ఇప్పుడు చూద్దాం.
ఉదాహరణకి 2011-12లో ధర 50 రూపాయలు, 50 రూపాయలు. 2025-26 నాటికి ఈ ధర 75 రూపాయలకి పెరిగింది, 75 రూపాయలకి పెరిగింది. 2025-26 ఆర్థిక సంవత్సరంలో దేశ ఆదాయం 1500 కోట్లు అనుకున్నాం, 1500 కోట్లు అనుకున్నాం. ఇప్పుడు అయితే వాస్తవ ఆదాయం ఎంత? అయితే వాస్తవ ఆదాయం ఎంత? వాస్తవ ఆదాయానికి ఫార్ములా ఇక్కడ నేను చెప్పాను. ప్రస్తుత ధరల్లో ఆదాయం బై ధరల సూచి ఇంటూ 100, ధరల సూచి ఇంటూ 100. ప్రస్తుత ధరల్లో ఆదాయం అంటే ఇదే కదా, ఇదే కదా ప్రస్తుత ధరల్లో ఆదాయం అంటే. ప్రస్తుత సంవత్సరం ఆదాయం అంటే ఇదే. కాబట్టి వాస్తవ ఆదాయం ఈక్వల్ టు ధరల సూచి కనుక్కోవాలి కదా ఫస్ట్. ధరల సూచికి ఫార్ములా ఏంటి? ప్రస్తుత ధర బై స్థిర ధర, అంటే current price by constant price. ఇది ప్రస్తుత ధర ఎంత ఉంది? 75 రూపాయలు ఉంది. కాన్స్టెంట్ ధర ఎంత ఉంది? 50 రూపాయలు ఉంది. ఇంటూ 100 ధరల సూచి ఫార్ములా అప్లై చేస్తే ఇక్కడ 0 0 క్యాన్సల్, 5 ఒకట్ల 5 రెండ్ల 75 రెండ్ల 150. ఇదేమిది? ధరల సూచి. ఇప్పుడు మనకి ధరల సూచి వచ్చేస్తుంది కాబట్టి వాస్తవ ఆదాయం కనుక్కోవాలి. వాస్తవ ఆదాయం ఈక్వల్ టు నామమాత్రపు ఆదాయం బై ధరల సూచి ఇంటూ 100 కదా. ఇప్పుడు నామమాత్రపు ఆదాయం అన్నా ప్రస్తుత ధరల ఆదాయం అన్నా రెండు ఒకటే. ప్రస్తుత ధరల ఆదాయం ఎంత? 1500 కోట్లు. 1500 బై 1500 బై ఇక్కడ ధరల సూచి ఎంత? 150. 150 ఇంటూ 100, 0 0 క్యాన్సల్, 5 మూల 5 రెండ్ల 3 ఒకట్ల 3 ఐదుల 15, అంటే 5 రెండ్ల 10, 2 సున్నాలు, ఎంత? మొత్తం 1000 కోట్ల రూపాయలు. ఇదేమిది? వాస్తవ ఆదాయం. అర్థమవుతుందా? కాబట్టి వాస్తవ ఆదాయాన్ని రెండు రకాలు గణించవచ్చు. ఒకటి, ప్రస్తుత సంవత్సరంలో ఉత్పత్తి అయినటువంటి ఉత్పత్తి విలువని అదే సంవత్సరం ధరలతో కాకుండా ఆధార సంవత్సర ధరలతో గుణించాలి. ఓకేనా? లేదా నామమాత్రపు ఆదాయాన్ని ధరల సూచి ద్వారా సర్దుబాటు చేస్తే మనకి వాస్తవ ఆదాయం వస్తుంది. ప్రస్తుతం భారతదేశంలో ఆధార సంవత్సరంగా 2011-12 ఉంది. 2011-12 ఆధార సంవత్సరాన్ని 2015లో తీసుకున్నారు. 2015లో తీసుకున్న ఈ 2011-12 ఆధార సంవత్సరం అనేది ప్రస్తుతం 8వ ఆధార సంవత్సరం. 8వ ఆధార సంవత్సరాన్ని మనం ఎందుకు పరిగణలోకి తీసుకున్నామంటే, అయితే ఏదైనా ఒక ఆధార సంవత్సరాన్ని మనం ఆధార సంవత్సరంగా తీసుకోవాలనుకుంటే, అనగా ఏదైనా ఒక సంవత్సరాన్ని ఆధార సంవత్సరంగా తీసుకోవాలనుకుంటే ఆ సంవత్సరం సాధారణ సంవత్సరం అయి ఉండాలి. అనగా కరువు, కాటకాలు, విపత్తులు, తుఫాన్లు, ఇతర దేశాలతో యుద్ధం, అంటే విపత్కర పరిస్థితులు ఎదుర్కొన్నటువంటి విపత్కర పరిస్థితులు లేనటువంటి సంవత్సరాన్ని మనం ఆధార సంవత్సరంగా తీసుకుంటాము. ఓకేనా? అర్థమవుతుందా? నూతన ఆధార సంవత్సరంగా 2022-23 ఆర్థిక సంవత్సరాన్ని తీసుకోవాలని ఇంతకు ముందు ప్రభుత్వం, సారీ, అనగా 2024 ఫిబ్రవరి మాసంలో, సారీ, 2025 ఫిబ్రవరి మాసంలో నిర్ణయించింది. ఇంకా నూతన ఆధార సంవత్సరం రాలేదు. ప్రస్తుత ఆధార సంవత్సరం మాత్రం 2011-12 మిత్రమా. ఓకేనా? ఈ విధంగా మన యాప్లో అప్లోడ్ చేయడం అనేది జరిగింది. కాబట్టి ప్లే స్టోర్కి వెళ్ళి Economy venkatesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Thank you మిత్రమా, thank you so much.